హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఇది లాస్ట్ మండే vlog. మా వాడేమో కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు, ఇంకా ఊరికే బయటకు వెళ్ళాలి అంటున్నాడు. బయట ఏం బాగా చలి అవుతుంది, జలుబు చేస్తుందేమో అనిపిస్తుంది. అసలు నిద్రే పోవట్లేదు వాడు.
కదా జలుబు చేస్తుందమ్మా, అస్సలు నిద్రపోవట్లేదు నువ్వు కదా. టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. వీడికి ఇంకా స్నానం చేపించలేదు, చల్లగా ఉంది కదా ఎందుకు అనేసి. అందులోనూ హెయిర్ ఎక్కువ ఉంది కదా, ఆర త్వరగా జలుబు చేస్తుందేమో అనేసి ఆయన వాడేమో నిద్రపోవట్లేదు, స్నానం చేపించలేదు అనేసి చేపియాలి ఇప్పుడు. ఇంకా నిన్న వచ్చి ఇంకా అసలు చాలా మెస్సీగా ఉండింది అంతా.
చాలా డేస్ తర్వాత వచ్చాం కదా, కిచెన్ అయితే చాలా దరిద్రంగా తయారైంది. ఇంకా అదంతా క్లీన్ చేసుకుంటున్నాము. ఇంకా నిన్న అదే మేము వచ్చిన రోజుది వ్లాగ్ తీద్దామని <laughs> షూట్ చేశాను, కానీ మొత్తం తీయలేకపోయినా కొంచెమే వచ్చింది. ఇంకా కిచెన్ క్లీనింగ్ కూడా ఆ రోజే చేసాము. సో ఆ క్లిప్స్ కూడా ఇందులోనే యాడ్ చేస్తాను చూడండి. చాలా డేస్ తర్వాత వ్లాగ్ కదా, ఏం తీయాలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఇంకా స్నానం చేపించేస్తున్నాము. హాయ్ అని చెప్పు, హాయ్. స్నానం అయితే చేపించినాం చూడండి, జుట్టే ఆరలేదు అసలు, జుట్టు ముట్టుకుంటే ఏడుస్తాడు. ఇంకా నిద్ర వస్తుందా నీకు? అవునా, పడుకోబెట్టాలి. ఇంకా కిందంతా క్లీన్ చేయాలి చూడండి ఎట్లుందో అంతా. కింద కూడా క్లీన్ చేసుకోవాలి. నిన్నే చాలా అలసిపోయినాం ఈరోజు, చేయాలని అనిపించట్లేదు, చూడాలి మరి. ఇంకా టిఫిన్ టిఫిన్ కూడా చేయలేదు. టైం వచ్చేసి టెన్ అయిపోయింది అనుకుంటా. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి మిగతా పనులు చూసుకోవాలి. బాయ్ చెప్పి మనిషి ఈ మనిషి కన్నా ఈ మనిషి కన్నా.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పాత్రలు అయితే కడుగుతున్నాను ఇక్కడ. అదేంటో అమ్మ దగ్గర అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నాకు అసలు పనే చేయాలనిపించదు. ఆఫ్కోర్స్ ఇక్కడ అమ్మ ఉన్న పని చేయను అనుకోండి, కానీ ఇంకా అమ్మ వాడిని చూసుకోమని చెప్పి ఇక్కడ పాత్రలు కడుగుతున్నాను. తినడం మాత్రమే లేండి. అంతే కదా, అదేంటో పుట్టింట్లో ఉన్న అమ్మ మన దగ్గర ఉన్న మనకి అసలు బద్ధకం అది అలా వచ్చేస్తుంది. మీకు కూడా అంతేనా? చాలామందికి అంతే, నాకు తెలిసిన వాళ్ళకి కూడా. మీకు కూడా అంతేనా కదా? కింద కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే పాటలు కడుగుతా ఏదో పాటలు హమ్ చేస్తున్నా, ఆ పాటలు కూడా లాలి పాటలే వస్తున్నాయి, వేరే పాటలు కూడా రావట్లేదు. వాడిని నిద్రపుచ్చడానికి కొన్ని లాలి పాటలు నేర్చుకున్నాను. ఇంకా డే అంతా పాడి పాడి అవే వస్తున్నాయి అన్నమాట. ఇంకా వేరే కూడా గుర్తు రావట్లేదు పాడుకుందామన్నా, అదే చెప్తున్నాను ఇక్కడ. ఇంకా ఆ రోజు అయితే మేము వచ్చిన రోజే కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. అది ఇక్కడ యాడ్ చేస్తాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత అది యాడ్ చేస్తే బాగుంటుంది అనేసి ఈ డే vlog ఇక్కడ కంటిన్యూ చేశాను ఇట్లనే.
అంటే నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది. కొత్తగా అంటే నాకు ప్రెగ్నెన్సీలో ఫుల్ వామిటింగ్స్ అవుతుండే కదా, నాకు ఎందుకో ఇక్కడికి రాగానే అదే ఫీలింగ్, కిచెన్లోకి వెళ్ళినా బెడ్రూమ్లోకి వెళ్ళినా ఎందుకో అవే గుర్తొస్తున్నాయి అనమాట. అదే ఫీలింగ్ వస్తూ ఉంది. ఒక టూ డేస్ త్రీ డేస్ అంతా అట్లనే ఉండే. ఇంక ఇల్లు మొత్తం క్లీన్ <laughs> చేసుకున్న తర్వాత ఫీలింగ్ పోయిందనమాట. అది ఎందుకో అట్లా అనిపించింది. ఇంట్లో కూడా చెప్పాను, ఏ వీడియోస్ చూసినా అసలు కిచెన్లోకి వెళ్ళినా పాత్రలు కడిగిన వంట చేద్దామన్నా అదే ఫీలింగ్, వామిటింగ్ వామిటింగ్ ఆ ఫీలింగే వస్తూ ఉందన్నమాట. అది ఎందుకో మరి అంటే ఇంకా డెలివరీ అవ్వగానే అక్కడికి వెళ్ళిపోయాం కదా, ఇక్కడికి రాగానే ఆ వైబ్స్ వచ్చాయేమో, అప్పుడు అట్లా సఫర్ అయ్యాను కదా, అట్లా అనిపించింది నాకు. ఇంక ఇంటికి ఇంటి దగ్గర నుంచి అయితే కొంచెం లగేజ్ అంతా తెచ్చుకున్నాము. రైస్, ఇంకా కందిపప్పు, శనగిత్తనాలు, చింతపండు ఇవన్నీ ఇంకా కొన్ని కొన్ని మర్చిపోయాం కూడాను. అసలు అంత లగేజ్ ఎట్లా సర్దినామో కార్లో అసలు. ఇంకా మధ్యలో కూడా మీరు చూస్తారు ఇప్పుడు, అమ్మ నాన్న కూడా కొంచెం స్పేసే ఉండింది పాపం, ఆ మధ్యలో వేసి ఫ్రంట్ సీట్లో నా నేను కాలు పెట్టుకుంటాను కదా, రెస్ట్ చేసే దగ్గర కూడా లగేజ్ ఉండింది. అంత లగేజ్ వేసుకొచ్చుకున్నాము. కిచెన్ క్లీనింగ్ అయిపోయినా కూడా హాల్లో అంతా అంత మెస్సీ మెస్సీగా ఉండింది. ఆ కిచెన్ క్లీన్ చేసేపాటికి అసలు ఓపికే లేదు. ఇంకొకటి ఏంటంటే నేను అంత పని ఏం చేయలేదు కానీ ఆ రోజు అమ్మ ఇంకా మా తమ్ముడు ఉండే వాడు హెల్ప్ చేశాడు. వాళ్ళే ఎక్కువ వర్క్ చేశారు కానీ నాకు కొంచెం పని చేయంగానే చాలా నీరసం అనిపిస్తుంది. అసలు పని చేయలేకపోతున్నాను. అంటే చాలా డేస్ తర్వాత వర్క్ చేయడం వల్లనో లేకపోతే అసలు మరి అది డెలివరీ తర్వాత అట్లా అవుతారో లేడీస్, మరి ఇంకా కొంచెం రికవర్ అవ్వాలి అని అయితే నాకు అనిపించింది క్లీన్ చేసేటప్పుడు. ఇంక ఇక్కడ ఇంక డే ఫుల్ డే వ్లాగ్ అయితే తీయలేదండి, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది కదా వ్లాగ్ తీయక. చూడండి మళ్ళీ వన్ వీక్ అయింది, టూ వ్లాగ్స్ మాత్రమే తీయగలిగినా నేను. మధ్యలో daily vlog తీద్దాం అనుకుంటాను కానీ సరే రేపు సరే రేపు అనుకుంటున్నా. ఇవి కూడా ఎడిట్ చేయకుండా అట్లనే ఉండిపోతున్నాయి. అట్లీస్ట్ వ్లాగ్స్ పెడితే ఏమన్నా కమెంట్స్ వస్తాయి కదా, వాటి వల్ల అయినా మళ్ళీ వ్లాగ్ తీయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అనేసి ఇంక ఇవాళ అయితే ఇది ఎడిట్ చేస్తున్నాను. ఏం వ్లాగ్ తీయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు గ్యాప్ రావడంతో. చూసారా, ఏదైనా ఒక పని కంటిన్యూ చేస్తూ ఉంటే అట్లనే ఉంటుంది, మధ్యలో గ్యాప్ పడిందంటే ఏదైనా మర్చిపోతామేమో అండ్ ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో ఇంక ఇక్కడైతే సరే ఇంకా ఇలా పెట్టేద్దాము, ఇంక రేపటి నుంచి అయినా తీద్దాం అనేసి ఇట్లా వ్లాగ్ పెడుతున్నానండి. ఏం వ్లాగ్స్ పెట్టాలి, ఏం వీడియోస్ పెట్టాలి సజెస్ట్ చేయండి. ఎందుకంటే నా కొంచెం బాగా లాంగ్ వీడియోస్ కనెక్ట్ అయింది. అప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నాను కదా, ప్రెగ్నెంట్ లేడీసే బాగా కనెక్ట్ అయ్యారు, వాళ్ళందరికీ డెలివరీ కూడా అయిపోయి ఉంటుంది. సో అందుకనేసి అడుగుతున్నా ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు సజెస్ట్ చేయండి కింద, నేను అవే చేస్తాను. ఇంక ఇక్కడైతే గ్యాస్ కూడా కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకొకటి, మేము అన్నప్రాసన చేయించాలనుకుంటున్నాం, దానికి ఐడియానే లేదు నాకు ఎలా చేయాలి అని. అప్పుడు నామకరణం అప్పుడు కూడా కొంతమంది కమెంట్ చేశారు, అలా చేయకూడదు ఇలా చేయకూడదని. కొంచెం సజెస్ట్ చేయండి ఎట్లా చేయాలి అనేసి, మీరు ఆల్రెడీ చేసింటే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫైనల్లీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి Banglore ki వెళ్ళిపోతున్నాం ఫైవ్ మంత్స్ తర్వాత. అన్నీ ఫుల్ లగేజ్ వెనక మధ్యలో అసలు ప్లేసే లేదు మాకు. ఇంకా నాకు ఫ్రంట్ సీట్లో కూడా లగేజ్ ఉంది. నైట్ ఏమో మా బాబు నిద్రపోలేదు, అందుకనేసి మా అమ్మ ఏమో నిద్రపోతుంది. మా నాన్న, నేను, అమ్మ, మా ఆయన, బాబు వెళ్తున్నాము. ఇంకా ఒక త్రీ అవర్స్ అట్లా పడుతుంది అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు ఇందాకే స్టార్ట్ అయ్యాము, ట్రాఫిక్ని బట్టి ఇంకా చూడాలి. మా హాయ్ చెప్పమా. హెబ్బాల్ వరకు వచ్చేసినాం గైస్, ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంకా టూ అవర్స్లోనే వెళ్ళిపోతాం, త్రీ అవర్స్లోనే వెళ్ళిపోతాం అనుకున్నాం, కానీ ఇక్కడ నుంచినే అంత పట్టేటట్టుంది. ఇక్కడ నుంచి ట్రాఫిక్ స్టార్ట్ అయింది. వెనకేమో మా అమ్మ నాన్న బాబుని ఆడిస్తున్నారు.
ఏమంట ఏ ఏ నగితులప్ప అక్కడ చూడు అమ్మకాలు చూడు నక్కుంటా.
వెదర్ అయితే బాగుంది, ఇంకా ట్రాఫిక్ కూడా చాలా ఉంది.
బంగారు స్వామి నువ్వు.
ఇంకా పోను పోను ఇంకెంత ఉందో పాపం. మా ఆయన ఆఫీస్కి వెళ్ళాలి మమ్మల్ని డ్రాప్ చేసినాక. ఆఫ్టర్నూన్ అయిపోయింది, వచ్చాము. వచ్చి ఇంకా మళ్ళీ ఇంకా మధ్యలో తిన్నాం, కానీ ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్తుంటే అమ్మ మళ్ళీ దోశలు వేసింది, తినేసి ఇంకా పడుకుందామని వస్తే మా వాడు అస్సలు పడుకోవట్లేదు కదా. కన్నా ఏమైందమ్మా, ఎందుకు పడుకోవట్లేదు నువ్వు? వీడు సరౌండింగ్స్ అంతా చూసి ఏడుస్తా అన్నాడు. ఇది మా ఇల్లు కాదనుకుంటున్నాడేమో మరి, అసలు పడుకోవట్లేదు. ఆడుకోవడం అయితే ఆడుకుంటున్నాడు కానీ పడుకోవట్లేదు, పడుకోబెడితే ఏడుస్తున్నాడు. నాకే ఫుల్ నిద్ర వస్తుంది. ఇంక నేను మా అమ్మ వీడు పడుకోవడం చెప్పి ఇంకా ఆడిస్తా కూర్చున్నాము కదా.
ఇల్లు తమ్ముడు నీట్గానే పెట్టాడు, కానీ మేము వచ్చినప్పుడు ఇంత ఇవన్నీ తీసుకొచ్చాము, ఇంకా అసలు సర్దని కూడా సర్దలేదు. అయితే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకుందాం అనేసి కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాం, డీప్ క్లీన్ చేస్తున్నాము. ఫోర్ మంత్స్ అయింది కదా, వీళ్ళు ఇంక వండుకోవడమే కానీ అంత. ఇంక ఇదేనండి ఇవాళకి వీడియో. రేపటి నుంచి రేపు కూడా ముందు వ్లాగే వస్తుంది, ఎల్లుండి నుంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.